నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడైయున్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నిన్ను ఆదుకొందును. భయము, భయము, భయము. మానవుడు భయభ్రాంతుడై జీవిస్తుండగా లోకంలో భయము, కుటుంబంలో భయము, వివాహంలో భయము, ఉద్యోగంలో, విద్యలో, ఏ కోణాన్ని చూసినా భయము. అటువంటి పరిస్థితుల్లో యెహోవా దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడిన మాట అలనాడు 2500 ప్లస్ సంవత్సరాలు యెహోవా దేవుడు ఇశ్రాయేలుతో ఏదైతే మాట్లాడాడో, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఆయన చెప్పిన మాట, ఇశ్రాయేలుకి చెప్పిన మాట నీ నా జీవితంలో కూడా మనం అప్లై చేసుకో. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు అది మనం లాస్ట్ టైం ఏం చెప్పాను, ఇలా మనం బైబిల్ చదివేటప్పుడు ఎలా చదవాలని చెప్పాను. ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, నేను నీతో
చెప్పి ఉన్నాను,
నీకు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు దగ్గర మీ పేరు పెట్టి చదవండి.
తోడై
అది అలా చదవాలా బైబిల్ అంటే. ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, మనం ఇలాగ పర్సనలైజ్ చేసి చదివామనుకోండి, ఎస్ దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఏదో ఇట్లా మామూలుగా చదివేయకుండా. ఇప్పుడు చూడండి, నేను చదివాను, నేను నీకు చెప్పి ఉన్నాను జాన్ స్పర్జన్, నీకు తోడై ఉన్నాను. నేను భయం గుండా వెళ్తున్నాను అనుకోండి, భయం సడన్గా ఇట్లా ఇలా గుర్తొస్తే ఎంత ఎంత ధైర్యంగా ఉంటుంది. Number 1, presence, God's presence, ఆయన సన్నిధి, దేవుని సన్నిధి. దేవుని సన్నిధి ఏమని చెప్తున్నారు? నీతో నేను చెప్పి ఉన్నాను, నీకు తోడయుందును, నీకు తోడయుండును. ఇంగ్లీష్లో ఇలా బాగుంటుంది, fear not for I am with you. భయపడకుము, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. ఈరోజు మనము ధ్యానంలో మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి ఆధ్యాత్మిక సత్యము, దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. ఆయన సన్నిధి ద్వారా, ఏ రీతిగా ఆయన సన్నిధి ద్వారా తోడై ఉండే దేవుడు, ఆయన సన్నిధి ద్వారా తోడై ఉండే. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఎంత మంచి మాట అండి. ఎవరన్నా చెప్తారా? ఇప్పుడున్న పరిస్థితులు ఎవరైనా చెప్తారా? చింత ఉందంటే చింత చెట్టు అంత పరిగెట్టేస్తున్నారు అంతే. ఏమని చెప్తున్నాడమ్మా
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
అంటే? ఇప్పుడు ఏంటి మనం నేర్చుకోవాల్సిన, ఎవరు ఇప్పుడు దేవుడు నా గురించి, దేవుడు మీ గురించి చింతిస్తున్నాడు. ఆయన మీ గురించి చింతిస్తూ ఆ చింతయొత్తు నా మీద వేయండి అంటే మనమేం చేస్తున్నాము? ఆయన చింతిస్తున్నాడని తెలుసు, మనం కూడా చింతిస్తున్నాం.
కాదు. భరోసా ఎప్పుడన్నా ఎవరన్నా ఇప్పుడు యేసు అనుచరుల కార్యాలయంలో మీరు ఉన్నారు, మీకు ఏదైనా అవసరం వచ్చింది, ఆ అవసరంలో అమ్మ భయపడకమ్మా నేను ఉన్నాను అని అంటే ఒక ధైర్యం వస్తుందా లేదా? నేను ఉన్నానని చెప్పిన తర్వాత కూడా మీరు భయపడుతూ భయపడుతూ ఉంటే జాగ్రత్త వినాలి. భయపడుతూ భయపడుతూ ఉంటే రెండు విషయాలు, అక్కడ నేను ఉన్నానని చెప్తే నా మీద మీకు నమ్మకం లేదా అయినా ఉండి ఉండాలా, లేకపోతే మాట వరుసకు అన్నారు కానీ ఇది భయపడొద్దమ్మా నేను ఉన్నానని అన్నారు కానీ అన్న చేస్తాడో లేదో, మాట వరుసకు అన్నాడో లేదో, అపనమ్మకం, నమ్మకం లేని పరిస్థితులు. ఇప్పుడు మీరు చదివారు, ఏమని చెప్పారు? మీ గురించి నేను చింతిస్తున్నాను, మీరు చింతించుకుడి, మీ చింత నా యొక్క ఇయ్యండి. అంటే మనం ఏం చేయాలి? ఎవరి మీద ఎవరు చెప్తున్నారు ఆ మాట? దేవుడు చెప్తున్న మాట, యెహోవా దేవుడు చెప్తున్న మాట. The God is telling you today, do not be afraid or do not trouble your heart, give your trouble to me. అంటే what we do is we let God trouble and we also trouble ourselves. అనేక సార్లు ఆయన చింతించి మనం చింతించి కాదు అమ్మ చెప్తాం చాలా ఈజీ, ఇది కూడా చెప్తున్నాను నేను, చెప్తాం చాలా ఈజీ, పాటిస్తామే కష్టం, కష్టం నష్టం వచ్చినప్పుడు. అందుకనే ఆధ్యాత్మిక పరిపక్వత, స్పిరిచువల్ మెచ్యూరిటీ అంటారు. దినదినము దినదినము మనం నేర్చుకోవాల్సిన పాఠము, దినదినము ఏదన్నా చింత వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం జ్ఞాపకం రావాలి. అందుకనే దేవుని వాక్యం దేవుడు మనకి ఇచ్చాడు, the complete Bible we have.